శిలగా స్థిరపడ్డాడు. ఆ శిల వెలిసిన ప్రాంతమే పెనుశిలకోన అయింది. కాలక్రమేణా అది కాస్త పెంచలకోనగా అవతరించింది. అయితే శ్రీహరి చెంచులక్ష్మి వివాహమాడాడని తెలుసుకున్న ఆయన సతి ఆదిలక్ష్మీదేవి అమ్మవారు ఆగ్రహించి స్వామికి అల్లంత దూరంలో ఏటి అవతల గట్టుకు వెళ్ళిపోయారని కథనం. దాంతో అక్కడ అమ్మవారికి ఆలయాన్ని నిర్మించారు. ఆదిలక్ష్మి అమ్మవారి ఆలయానికి దగ్గరలో సంతానలక్ష్మి వటవృక్షం ఉంటుంది. పిల్లలు లేని వారు ఈ చెట్టుకు చీరకొంగుతో ఊయల కడితే సంతానం కలుగుతుందని భక్తుల విశ్వాసం. వైష్ణవ క్షేత్రాలలో పెద్దదైన పెంచలకోన క్షేత్రంలోని గర్భగుడి సుమారు ఎనిమిది వందల సంవత్సరాల క్రితం నిర్మించి ఉంటారని భక్తుల వాదన. పూర్వం కణ్వమహర్షి ఈ ప్రాంతంలో తపస్సు చేశాడని, ఆయన ఆశ్రమం పక్కనే ఉన్న ఏరుని కన్వలేరుగా పిలిచేవారని, అది కాస్త కండలేరుగా మారిపోయిందని చరిత్ర కథనం. ఇక్కడకు తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాల నుంచి కూడా స్వామివారి అనుగ్రహం పొందడానికి.